యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నదివలే సమాధానమును ఆమె యొద్దకు పారజేసెదను, మీరు జనముల ఐశ్వర్యము అనుభవించున్నట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును. దేవునికి స్తోత్రం. మరి దేవుడు ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. పదవ వచనం నుంచి మనం చూస్తే, యెరూషలేముతో ఉత్సాహించుడి అని రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. యెరూషలేముతో ఉత్సాహించుడి. ఎందుకు యెరూషలేముతో ఉత్సాహించాలంటే, దేవుడు ఆ దేశాన్ని, పట్టణాన్ని, ఆ ప్రజలను కోరుకున్నాడు. అందుకే ప్రజలందరితో అంటున్నాడు, మీరు ఉత్సాహించుడి. మరి ఈనాడు ప్రపంచంలో ఉన్న అన్యజనులందరినీ యేసుక్రీస్తు ప్రభువు కూడా కోరుకున్నాడు. చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నిన్ను నన్ను పిలిచాడు. ఎందుకో తెలుసా? మనము ఉత్సాహించి సంతోషించడానికి, మన దుఃఖము తొలగిపోవడానికి, ఎప్పుడూ సంతోషించడానికి, ఎప్పుడూ ఆనందించడానికి దేవుడు నిన్ను నన్ను కోరుకున్నాడు. కాబట్టి కోరుకున్న దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఏమంటున్నంటే సంఘము సంఘము విషయంలో మాట్లాడుతూ పన్నెండవ వచనం, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? పదవ వచనం చూస్తే మనకు అర్థమవుతుంది. మీరందరూ ఆమెతో ఉత్సాహించుడి, ఆనందించుడి, ఆమెను బట్టి దుఃఖించు వారులారా మీరందరూ ఆమెతో ఉత్సాహించుడి. ఎందుకో తెలుసా? దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. మరి దేవుడు ఇశ్రాయేలును ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు కాబట్టి ఈ మాట మాట్లాడుతున్నాడు. అంటే సంఘము తన కొరకు సిద్ధపడుతున్న వధువు సంఘము కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆలకించుడి, నది వలె సమాధానము ఆమె యొద్దకు పారజేసేదని అంటున్నాడు. చూసా, ఒక నది వలె సమాధానాన్ని నీ యొద్దకు పారజేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నిజమే, ఈనాడు అన్నీ ఉన్నాయి కానీ కుటుంబాలలో ఏమీ లేదంటే సమాధానం లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. మరి అది ఉండాలంటే దేవుడు పారజేస్తా అంటున్న నది వలె మొదటి. రెండవది ఏం చెప్తున్నట్టు, మీరు జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు, అంటే జనముల ఐశ్వర్యము మీరు అనుభవించినట్లు దేవుడు మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా వినండి. ఎవరిది? మీరు జనముల ఐశ్వర్యం అంటున్నాడు. అంటే దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడు. జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లి పారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజెత్తును అంటున్నాడు. ఒడ్డు మీద ఏమవుతుంది? పైన ఉన్న ఒడ్డు, ఆ ఒడ్డు మీద ఉన్న నీళ్లు ఆ ఆ మడిలో ఎక్కువ అవుతున్నప్పుడు అవి ఏమవుతుంది? పొర్లి పారుతాయి, కిందికి వస్తాయి. అంటే కింద కూడా నిండుతుంది. అలాగే అలాగే స్టెప్ బై స్టెప్ బై వస్తూనే ఉంటుంది. అందుకే దేవుడు అంటుండు, జల ప్రవాహం వలె మీ యొద్దకు దాన్ని రాజెత్తును అంటున్నాడు. ఏంటది? ఐశ్వర్యము. చూసారా? ఐశ్వర్యం ఏం చేస్తున్నాడు? అనుభవించమంటున్నాడు. జనముల ఐశ్వర్యము అనుభవించమంటున్నాడు. మీ యొద్దకు దాన్ని నేను రాజేస్తును రాజెత్తును అంటున్నాడు. దేవుడు తీసుకొస్తా అంటున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ శ్రమలన్నీ తొలగిపోతాయి, నీ బాధలన్నీ తొలగిపోతాయి, నీ సమస్యలన్నీ నిన్ను విడిచిపోతాయి. అంతేకాదు, జనముల ఐశ్వర్యమును నీవు అనుభవించినట్లు దేవుడు తన ఐశ్వర్యం కూడా నీవు అనుభవించినట్లు దేవుడు ఏం చేస్తాడంటే నీ యొద్దకు దాన్ని రాజెత్తును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన సన్నిధానంలో నీవు కూర్చొని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీ మొర ఖచ్చితంగా ఆలకిస్తాడు. నీలో ఉన్న దుఃఖాన్ని తొలగిస్తాడు, నిన్ను సంతోషింపజేస్తాడు, నిన్ను ఆనందింపజేస్తాడు, నిన్ను ఆశీర్విస్తాడు. జనములకు ఐశ్వర్యమును సమృద్ధిగా అనుభవిస్తావు. అలాగే ఆయన ఇచ్చే ఐశ్వర్యం కూడా నీవు సమృద్ధిగా అనుభవిస్తావు. దా మీ యొద్దకు దానిని రాజెత్తున దేవుడు చెప్తున్నాడు. దేవుడు దాన్ని పంపిస్తానంటున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని మరి నీ జీవితంలో, నా జీవితంలో మరి పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి ఆ వాక్యాలు ఎత్తిపట్టి దేవుని అడగాలి. ఎప్పుడైతే వాక్యం ఎత్తిపట్టి దేవుని అడుగుతావో దేవుడు ఖచ్చితంగా దేవుడు నీ యొద్దకు తీసుకొస్తాడు.
నీ యొద్దకు తీసుకొస్తాడు. కాబట్టి ఇక్కడ కూడా యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఐదవ వచనం కూడా ఇలా మాట్లాడుతున్నాడు. సముద్ర వ్యాపారం నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యం నీ యొద్దకు వచ్చును. చూసారా, దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే సముద్ర వ్యాపారం నీ వైపు త్రిప్పుతాడట. ఆయన త్రిప్పుతాడు, కానీ నీ అంతలో కాదు, త్రిప్పుకోలేవు, నీ వల్ల కాదు. సముద్ర వ్యాపారం అంటే ఒకసారి ఆలోచన చేయండి, దాన్ని మించిన వ్యాపారం భూమి మీద ఏదీ లేదు. కాబట్టి ఆ వ్యాపారాన్ని త్రిప్పుతాడు. ఎప్పుడు? నీవు ఆయన వైపు త్రిప్పబడ్డప్పుడు, నీ మనసు ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు, ఆయన మాటకు లోబడుతున్నప్పుడు ఆయన త్రిప్పుతాడు. తర్వాత ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును అని చెప్తున్నాడు. సకల ఐశ్వర్యములకు కారణభూతుడైన దేవుడు ఆయన. అంత గొప్ప దేవుని కలిగినావు, మరి నీవు ఆయన ఐశ్వర్యం అనుభవించినట్లు తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయమని మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానం బట్టి మేము స్తుతిస్తున్నాం. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఒక నది వలె ప్రభా ఐశ్వర్యమును మీ యొద్దకు రాజేత్తును అని వాగ్దానం చేసిన దేవుడువు, నీకు వందనాలు. అయ్యా, నీవిచ్చిన మాట సత్యము, నీవిచ్చిన వాగ్దానము అది గొప్పది. దాన్ని మేము అనుభవించడానికి కృప చూపండి, మీ సహాయాన్ని మాకు అందించండి. విన్నవారి జీవితంలో అయా సమృద్ధిగా ఐశ్వర్యం అనుభవించడానికి సహాయం చేయండి. వినబోతున్న వారి జీవితంలో అనుభవించడానికి సహాయం చేయండి. మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు. మహిమ మీరు పొందమని యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.